Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీ విహారీ మొబైల్ కోర్టుకి చేరుకుంటారు. ఇక మొబైల్ కోర్టులో సుమతి అనే జడ్జిగా ఒక మంచి వ్యక్తి ఉండడంతో లక్ష్మీ విహారీ కేసుని ఇక పరిశీలిస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి, విష్ణు విహారీ మీ ఇద్దరికి పెళ్లి అయ్యి ఒక్క సంవత్సరం కూడా కాలేదు, మరి అలాంటప్పుడు మీరెందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు అని అడుగుతారు సుమతి గారు. అలాగే మీ తరపు లాయర్ని తీసుకురాలేదా విహారీ గారు అని అడుగుతారు. ఇక నా కేసుని నేనే వాదించుకుంటాను మేడం, అలాగే నాకు కనక మహాలక్ష్మికి విడాకులు ఇవ్వడం ఇష్టం లేదు అని అంటారు విహారీ. ఇక కనక మహాలక్ష్మిని అడుగుతారు జడ్జి గారు సుమతి, చూడమ్మా మీ భర్త నుండి మీరెందుకు విడిపోవాలనుకుంటున్నారు? తను మిమ్మల్ని హెరాస్ చేస్తున్నారా? అలాగే కట్నాలు కానుకలు తీసుకురమ్మంటున్నారా అని అడుగుతారు సుమతి. అవన్నీ ఆయన చేయలేదు మేడం, కానీ ఆయన దగ్గర నుండి నాకు విడాకులు కావాలి అనగానే, ఎందుకమ్మా ఈ రోజుల్లో భర్తలు ఎలా ఉంటున్నారో నీకు తెలుసు కదా, మరి అలాంటప్పుడు ఇలాంటివేమీ లేకుండా నువ్వు విడాకులు ఎందుకు కోరుకుంటున్నావు అనగానే, నాకు తనకి అనుకోకుండా పెళ్లి బంధం అనేది జరిగింది, అందుకే ఆ పెళ్లి బంధానికి అంత గట్టి శక్తి ఉండదని నమ్ముతాను, అందుకే ఆయన దగ్గర నుండి విడాకులు కోరుకుంటున్నాను అని అంటుంది లక్ష్మి. మరి మీరేం సమాధానం చెప్తారు విష్ణు విహారీ గారు అని అడుగుతారు సుమతి గారు. నేను తనకి తాలిబొట్టు కట్టాను, కానీ నా భార్యగా, పూర్తి భార్యగా నేను తనతో చాలా సంతోషంగా ఉండాలనుకుంటున్నాను, కానీ తను ఉన్న ప్రతిక్షణం నేను సంతోషంగా ఉంటున్నాను. అలాంటి కనక మహాలక్ష్మికి నేను విడాకులు ఇవ్వలేను అని అంటారు విహారీ. ఇద్దరి మాటల్ని పరిశీలిస్తారు జడ్జి సుమతి గారు. చూడండి, ఒకరిపై ఒకరికి ప్రేమ, అభిమానం, అలాగే రెస్పెక్ట్ ఇలా మీ ఇద్దరి మాటల్లో నాకు కనిపించాయి, కానీ మీరెందుకు విడాకులు తీసుకుంటున్నారు అన్నది నాకు అర్థం కాలేదు. అందుకే మీ ఇద్దరి మాటల ప్రకారం ఖచ్చితంగా మీరిద్దరూ విడిపోరని నాకు అర్థమవుతుంది. ఇక ఈరోజు జడ్జిమెంటు అనేది జరగడం లేదు. మూడు నెలల తర్వాత మీకు విడాకులు మంజూరు చేస్తాను. అప్పుడు కూడా మీరు ఇలాగే ఒకరికి ఒకరు విరోధంగా కాకుండా ఇలాగే మాట్లాడితే ఇంకొక మూడు నెలలు నేను మళ్ళీ మీ ఇద్దరికి విడాకులు మంజూరు కాకుండా నేను మళ్ళీ చేస్తాను. అలాగే భార్యాభర్తల బంధం గొప్పది అని మీ ఇద్దరికీ తెలుసు, కానీ దేనికోసం విడిపోతున్నారు అన్నది జడ్జిగా నాకు తెలియాలి. అప్పుడే మీకు విడాకులు మంజూరు చేస్తాను. మొబైల్ కోర్ట్ అంటే ఫాస్ట్గా జడ్జిమెంట్ ఉంటుందని చాలామంది అనుకుంటారు. దానిలో కూడా న్యాయం, ధర్మం ఇలాంటివి చూస్తేనే ఖచ్చితంగా జడ్జిమెంట్ జరుగుతుంది. ఇక మీరు వెళ్ళొచ్చు అనగానే ఇక లక్ష్మి విహారీ వైపు చూస్తుంది. ఇక విహారీ సుమతి గారికి నమస్కారం చేసి భార్యాభర్తల బంధం గొప్పదని ఇండియాకి వచ్చాకే తెలిసింది మేడం, అందుకే నా భార్య కనక మహాలక్ష్మిని ఎప్పటికీ నేను వదులుకోలేను అని చెప్పి thanks చెప్పి బయటికి వస్తారు. ఇక విహారీ ఇదంతా వీళ్ళని ఫాలో అవుతున్న అంబిక వింటూ ఉంటుంది. అంటే ఇన్ని రోజులు వీళ్ళ విషయంలో నాకు అనుమానం ఉండేది, కానీ ఇప్పుడు క్లియర్గా సాక్ష్యాలతో సహా నాకు వీళ్ళిద్దరూ భార్యాభర్తలని తెలిసింది. మరి లక్ష్మి ఎందుకు విహారిని విడాకులు అడుగుతుంది? విహారికేమో మనసు నిండా కనక మహాలక్ష్మినే ఉంది. మరి ఆ ప్రకాష్ గాడేంటి అలా వచ్చాడు అంటే వాణ్ణి ఎవరో తీసుకొచ్చి పెట్టారు. చూడు విహారీ లక్ష్మి, ఇప్పటికే మీ నుండి నేను పదవిని లాక్కున్నాను, చైర్పర్సన్గా అయ్యాను. ఒక్కొక్క మెట్టు ఎత్తుకు ఎదిగి ఖచ్చితంగా అక్క వాళ్ళకి, కంపెనీ వాళ్ళకి, అలా కార్మికులకి నమ్మకాన్ని ఇప్పటికే తెచ్చేశాను. మీరు ఫ్రాడ్ అని, నేను గ్రేట్ అని ఇంట్లో వాళ్ళ దగ్గర నిరూపణ జరుగుతుంది. అలాగే చచ్చారనుకున్న ఆ నలుగురిని కూడా ఇంకొక వారంలో బీహార్ షిఫ్ట్ చేస్తాను. అప్పుడు నేను చేసిన పాపాలన్నీ అలాగే కరిగిపోతాయి. ఇక మీ ఇద్దరి బంధం గురించి ఈరోజే ఇంట్లో చెప్తాను. ఇక అక్క గురించి తెలుసు కదా, మీ ఇద్దరిని చంపైనా చంపుతుంది, లేకపోతే ఇంట్లో నుండైనా గెంటేస్తుంది. ఈ రెండిట్లో ఏది జరిగినా నాకే లాభం అని అనుకుంటుంది అంబిక. ఇది ఇలా ఉండగా విహారీ చైర్పర్సన్గా రాజీనామా చేసి అంబికకి చైర్మన్గా ఇచ్చేసరికి అంబిక మళ్ళీ పాత అంబికలాగే పనులు త్వర త్వర త్వరగా క్లియర్ చెయ్యాలని అటువైపు స్పిన్నింగ్ మిల్లోకి వెళ్ళి ఆరా తీస్తూ, అలాగే ఇటువైపు బిల్డింగ్లు కూలిపోయిన కన్స్ట్రక్షన్ దగ్గరికి వచ్చి బిల్డప్ ఇస్తూ తనేదో మంచి చేయాలని మాట్లాడుకుంటూ ఇక హోదర కొడుతూ ఉంటుంది. ఇక అనుకుంటుంది, ఈవినింగ్ ఇంటికి వెళ్తే ఇక లక్ష్మీ విహారీ మొత్తం మొత్తానికి ఇంటి నుండి వెళ్ళిపోతారు. ఇక ఈ సామ్రాజ్యానికి నేనే. సుభాష్, నా వెనకాల నువ్వు ఇంత సపోర్ట్ చేసినందుకు నీకు ఖచ్చితంగా నేను మంచి గిఫ్టే ఇస్తాను అనగానే, లేదంబిక నీ నుండి నేను గిఫ్ట్ని యాక్సెప్ట్ చేయటం లేదు అనగానే, మరి ఏం కావాలో చెప్పు సుభాష్, నీకు ఏం కావాలన్నా ఈ అంబిక ఇస్తుంది అనగానే, సరే అంబిక, ముసుగులో గుద్దులాటెందుకు, ఇంట్లో వాళ్ళందరినీ నువ్వు ఫ్రాడ్ చేస్తూ నన్ను మాత్రమే నమ్ముతున్నావు. నేను కూడా ఎన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా నీకోసమే అందరి నుండి తప్పించుకొని, పోలీసుల నుండి కూడా తప్పించుకొని నీకు సహాయం చేస్తున్నాను. అలాగే ఆ సిద్ధార్థి గారిని కూడా మట్టు పెట్టాలనుకున్నాం, వాడి గురించి అన్ని హాస్పిటల్లోనూ మనుషులను పెట్టి వెతికిస్తున్నాను. ఇటువైపు కన్స్ట్రక్షన్, అలాగే ఇటువైపు స్విమ్మింగ్ మిల్లో ఇక విష ఆహారం తిన్న మనుషులందరినీ మేనేజ్ చేస్తున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం అంబిక, నువ్వంటే నాకు ఇష్టం అని అంటారు. ఏ సిద్ధార్థ్, ఏ సుభాష్, ఏంటి జోక్ మాట్లాడుతున్నావు? మనకి సెట్ అవ్వదు, మనిద్దరం ఇలాగే పెళ్ళి లేకుండా హ్యాపీగా క్రిమినల్గా ఉండిపోవాలి అనగానే, లేదు అంబిక లేదు, ఇలా ఎన్ని రోజులు కాదు, నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను ప్రేమిస్తున్నాను, అలాగే మనం పెళ్లి చేసుకుందాం. ఎలాగూ మనిద్దరం కలిసి ఇలాంటి పనులు చేయాలి కాబట్టి ఒకరికి ఒకరం జీవితాంతం సహాయం చేసుకోవచ్చు.
నువ్వు ఎలాగూ పెళ్లి చేసుకోవు, నేను పెళ్లి చేసుకోవాలంటే నీలాంటి అమ్మాయినే చేసుకోవాలి అని అంటారు సుభాష్. ఇక సరే సుభాష్, నువ్వు చెప్పిన మాట నాకు అర్థమైంది, కానీ ఇన్ని రోజులు పెళ్లి చేసుకోకుండా కుటుంబం కోసం నేనేదో చేస్తున్నానని అక్క వాళ్ళ దగ్గర బిల్డప్ ఇస్తాను, కానీ ఇప్పుడు నిన్ను అనగానే ఏమో అంబిక, నిన్ను పెళ్లి చేసుకోవాలని నాకు అనిపిస్తుంది. సరే ఇప్పుడు కాదు, ఒక వారం రోజులు అయ్యాక నేను ఆఫీసులోకి ఎంట్రీ ఇస్తాను, ఎందుకంటే ఇప్పుడు నీ చేతిలో ఉంది కదా వీక్రాఫ్ట్ సొసైటీ అలాగే వీక్రాఫ్ట్ ప్రాజెక్టులన్నీ అని అంటారు. సరే సుభాష్ అని అంటుంది అంబిక. ఇది ఇలా ఉండగా ఇక యమునమ్మ దగ్గరికి వస్తుంది లక్ష్మి. ఇక కోర్టులో జరిగిన విషయమంతా చెప్తుంది. అంటే మూడు నెలలు పడుతుందా లక్ష్మి, ఎలా చెప్పు? ఇప్పటికే వాడు చైర్మన్ పదవికి రాజీనామా ఇచ్చాడు, వాడు గుండెల్లో చాలా బాధ ఉంది. ఇటువైపు కంపెనీలు పదవి అంతా అంబికకి ఇచ్చాడు. ఇప్పుడు ప్రశాంతంగా సహస్రతో హ్యాపీగా కొన్ని రోజులు ఉండాలని నేను పద్మాక్షి వదిన అనుకుంటున్నాము. మూడు నెలల తర్వాత విడాకులు రావడం ఏంటి అనగానే, ఏమోనమ్మా నాకు తెలీదు, మీరు చెప్పినట్టే చేస్తున్నాను, విహారీ గారితో నా బంధాన్ని ముక్కలు చేసుకుంటున్నాను, కానీ ఈ ఇంటి కోసం నేను ఏదైనా చేస్తానని మీకు తెలుసు కదా అనగానే అప్పుడే కరెక్ట్గా విహారీ అక్కడికి వచ్చి మొత్తం వినేస్తారు. అంటే అమ్మకి నేను లక్ష్మి భార్యాభర్తలమని తెలిసిపోయిందా? మరి అలాగే తను కూడా మా బంధాన్ని తెలుసుకొని నాకెందుకు అడగలేదు? ఇప్పుడు లక్ష్మికి విడాకులు వచ్చాయని అడుగుతుంది అంటే మా అమ్మే కావాలని ఖచ్చితంగా లక్ష్మితో నాకు విడాకులు కోరుతుందా, లక్ష్మిని ఇబ్బంది పడుతుంది మా అమ్మ అని చెప్పి ఇక విహారీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మో, అమ్మ ఇలా లక్ష్మి బంధాన్ని నా బంధాన్ని తప్పుగా అర్థం చేసుకుందా, లేకపోతే సహస్ర ఇంటి కోడలుగా తను అనుకున్నది సాధించాలి, ఈ ఇంటి గౌరవ మర్యాదల కోసం లక్ష్మితో కావాలనే విడాకుల గురించి మాట్లాడుతుందా, ఇదంతా అసలు ఏంటి అని చెప్పి వసుధ దగ్గరికి వస్తారు విహారీ. జరిగిన విషయం అంతా చెప్తుంది వసుధ. విహారీ, నీకు తెలియకుండానే లక్ష్మిని నిన్ను విడదీయాలని యమున వదిన అనుకుంటున్నారు. నువ్వు యూఎస్ సహస్రతో వెళ్ళిన రోజు అనుకోకుండా చాలా ఫైల్స్ పైన సంతకం చేశావు. అప్పుడు ఆ ఫైల్లో నీకు అలాగే లక్ష్మికి విడాకులు తీసుకోవాలన్న పేపర్ కూడా ఉంది. తెలియకుండా ఆ పేపర్పై నువ్వు సంతకం చేశావు. అప్పుడు నేను వదినికి చెప్పాను, వాళ్ళ బంధాన్ని ఇంత తక్కువగా అంచనా వెయ్యొద్దు, వాళ్ళ బంధం గొప్పది అని ఆ విడాకుల పత్రాలు చింపేశాను. కానీ ఇప్పుడు వదిన మీకు త్వరగా ఫాస్ట్ కోర్టులో విడాకులు రావాలని లక్ష్మితో బలవంత పెడుతున్నారని అర్థమైంది అనగానే అమ్మకి తెలిసి కూడా ఒక ఆడపిల్ల జీవితం కోసం, ఈ ఇంటి పరువు కోసం ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేస్తారా? అమ్మ, ఈ విషయం నీకు నేను చెప్పలేను అని వసుధ చెప్పడంతో విహారీ చాలా బాధపడుతూ ఉంటారు.
తెల్లగా తెల్లవారుతుంది. అంబిక హాల్లోకి అందరినీ పిలిపిస్తుంది. ఇక పద్మాక్షి అంటుంది, అంబిక నువ్వు చైర్మన్ అయ్యాక కంపెనీలో చాలా ప్రశాంతత ఏర్పడిందని అందరూ చెప్తున్నారు. అలాగే మనం ఇవ్వాల్సిన కోటి యాభై లక్షలు ఆ చనిపోయిన కుటుంబాలకి నీ చేతులతోనే ఇచ్చావు అనుకో, ఇక ఆ విషయంలో కూడా మనం సేవ్ అయినట్టే అని అంటుంది పద్మాక్షి. తప్పకుండా అక్క, మన కంపెనీ నుండి ఖచ్చితంగా ఆ అమౌంట్ మన చేతులపైనే వెళ్తుంది. కానీ దానికంటే ముందు మన ఇంట్లో ద్రోహం చేసిన వాళ్ళ గురించి మీకు చెప్పాలి అని అంటుంది అంబిక. ఒక్కసారిగా సహస్ర, ప్రకాష్ ఉలిక్కి పడతారు. ఇటువైపు లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. యమునమ్మ, విహారి, వసుధ ఇక చూస్తూ ఉంటారు. ఎవరా అనుకుంటున్నావక్క, ఇదిగో ఈ లక్ష్మి అనగానే, అయ్యో అది ద్రోహం చేయడానికి కదా మన ఇంటికి వచ్చింది, ఇప్పుడు అది ఎండీగా ఉందని విహారి దాన్ని నమ్ముతున్నాడు. ఇంకొన్ని రోజులయ్యాక దాన్ని వాడే గెంటేస్తాళ్లే అనగానే, ఎలా కుదురుతుందక్కా, అలా కుదరదు కదా, మన విహారీ కూడా మనందరినీ ద్రోహం చేశాడు. ఈ లక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేసి ఇదిగో దీన్ని భార్యగా చేసుకున్నాడు అని చెప్పి అనగానే ఒక్కసారిగా లక్ష్మీ విహారీ షాక్ అవుతారు. అత్తయ్య అనగానే విహారీ, లక్ష్మి నాకు ఏదైనా అబద్ధం చెప్పాలని మీరు అనుకుంటే ఇదిగో నేను తీసిన వీడియోనే సాక్ష్యం అని చెప్పి లాయర్ దగ్గర వాళ్ళిద్దరూ మాట్లాడిన మాటలన్నీ ఇక అందరికీ చూపిస్తుంది అంబిక. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక పద్మాక్షికి ఏం చేయాలో తెలీదు. అంబిక ఇది నిజమా అనగానే, ఇక నాకెందుకు అడుగుతావక్క, మన వదిన యమున గారిని అడుగు, క్లియర్గా చెప్తుంది. ఏంటి వదిన, నిన్ను నమ్మి సహస్రని ఇంటికి కోడలుగా చేస్తే ఇంత ద్రోహం చేస్తావా? ఈ పనికి మాలిన లక్ష్మిని ఈ విహారి పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య, ముసుగులో గుద్దులాట అవసరం లేదు, నిజం తెలిసిపోయింది కాబట్టి చెప్తున్నాను. నేను లక్ష్మి భార్యాభర్తలం అనగానే, ఎలా ఎలా బావా నన్ను పెళ్లి చేసుకొని దీన్ని నువ్వు పెళ్లి చేసుకున్నానంటే నేను ఎందుకు కోరుకుంటాను అని అంటుంది సహస్ర. అది కాదు సహస్ర, నేను చెప్పేది అనగానే, చూడండమ్మా, విహారీ గారిని తప్పుగా ఎవరూ అర్థం చేసుకోవద్దు. మీరు చెప్పినట్టే నేను విహారీ గారి భార్యాభర్తలం, కానీ ఇప్పుడు నేను విహారీ గారికి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను. మూడు నెలల తర్వాత విడాకులు వస్తాయి, అప్పుడు ఇంటి సమస్య తీరిపోతుంది అనగానే ఇక యమునమ్మ వైపు కోపంగా చూస్తుంది పద్మాక్షి. అవును, వాళ్ళ బంధం ఈ మధ్యనే నాకు తెలుసు వదిన, ఆ బంధాన్ని ఎవరికీ తెలియకుండా వీళ్ళిద్దరికీ విడాకులు ఇవ్వాలని కోరాను. లక్ష్మి విడాకులిస్తుంది, లక్ష్మి వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక అంటూ ఉండగానే లక్ష్మి బాధపడుతూ పైకి వెళ్తూ ఉంటే లక్ష్మి జుట్టుని పట్టుకుంటుంది పద్మాక్షి. ఎక్కడికే పైకి వెళ్తావు, నీ గురించి నిజం మొత్తం తెలిసినా సరే నిన్ను మళ్ళీ ఇంట్లో ఉండనిస్తానా? మూడు నెలల తర్వాత విడాకులిచ్చాక విహారికున్న ఆస్తిలో పావు వంతు ఆస్తి నీకిస్తాను. ఆడపిల్లకి అన్యాయం జరిగితే నాకు ఇష్టం లేదు, కానీ నీ దరిద్రాన్ని ప్రతిరోజు మూడు నెలలు ఇంట్లో చూడాలి అంటే మాకు కష్టం అని చెప్పి బయటికి గెంటేయబోతూ ఉంటే అత్తయ్య అని అంటారు. చూడు విహారీ, ఇప్పుడు చెప్తున్నాను, దాని వెనకాల నువ్వు వెళ్ళావు అంటే ఈ ఇంట్లో అందరం ఒకేసారి ఆత్మహత్య చేసుకుంటాము. నువ్వు ఆ పనికి మాలిన లక్ష్మి ఈ ప్రపంచాన్ని ఏలుకోండి అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య అలా అంటారేంటి, లక్ష్మి కూడా ఒక ఆడపిల్ల, నేను తాలిబొట్టు కట్టినా అనగానే అది విడాకులు ఇస్తానంటే నీకేంటి రోగం, ఈ ఇంటి పరువు ప్రతిష్టని కాదని నువ్వు దాని వెనకాల వెళ్తే చెప్పు అని అంటుంది పద్మాక్షి. ఇక లక్ష్మి అంటుంది, చూడండి విహారి గారు, నా కోసం మీరు ఇక కష్టపడద్దు. అలాగే నేను ఈ ఇంటి నుండి బంధాన్ని ఖచ్చితంగా తెంపుకోవాలనుకుంటున్నాను. మూడు నెలలు ముందే తెంపుకున్నాను అంతే, నా వెనకాల వస్తే నా మీద ఒట్టే అని చెప్పి ఇక లక్ష్మి ఇంటి నుండి బయటికి వస్తూ నడుస్తూ ఉంటుంది. కరెక్ట్గా జడ్జి గారు సుమతి కారులో వెళ్తూ ఉండగా లక్ష్మిని గమనిస్తుంది. ఒక్కసారిగా పక్కకి కారును తప్పిస్తుంది. ఏ అమ్మాయి అని చెప్పి అనగానే ఇక తను ముందు రోజు కోర్టుకి వచ్చిన కనక మహాలక్ష్మి అని తెలుసుకుంటుంది. ఏమైంది ఇలా రోడ్డు మీద అయోమయంగా నడుస్తున్నావు, రా ముందు అని చెప్పి తన్ని కారులో ఎక్కించుకుని ఇక జడ్జి సుమతి గారు తన ఇంటికి తీసుకుని వెళ్తారు. చూడు కనక మహాలక్ష్మి, నువ్వు చేనేత కార్మికుల కూతు కూతురు ఆదికేశవులు కూతురివి కదా అని అంటారు. మేడం అనగానే నాకు తెలుసు, అతను ఒకప్పుడు మా పెళ్ళికి తన చేతి నుండే నేర్చిన పట్టు వస్త్రాలని మా కుటుంబానికి ఉచితంగా ఇచ్చారు. అంత మంచి మనిషి కూతురివి నువ్వు. ఇప్పుడు నువ్వు విహారీతో విడాకులు ఎందుకు తీసుకుంటున్నావో నాకు తెలీదు, కానీ ఇప్పుడు రోడ్డు మీద ఒంటరిగా నడుస్తున్నావు. నీకు నీ భర్త సపోర్ట్ చేయటం లేదా అనగానే ఇక లక్ష్మికి ఏమీ అర్థం కాదు. చూడండి మేడం, నన్ను ఏమీ అడగద్దు, కానీ నేను ఇప్పుడు ఎటు ఎటు అడుగు వేయలేని పరిస్థితిలో ఉన్నాను. అటు నాన్న వాళ్ళకి ఇటు అత్తింటి వాళ్ళకి నా గురించి కొంచెం మాత్రమే తెలుసు. నా భర్త గురించి మా నాన్న వాళ్ళు ఎంతో గొప్పగా అనుకుంటున్నారు. విహారీ గారు చాలా మంచివారు. తన కుటుంబం కోసం నేను విడాకులు కోరుకుంటున్నాను, కానీ తన కుటుంబం తనని మోసం చేస్తుందని భయపడుతున్నాను అనగానే, సరే కొన్ని రోజులు మా ఇంట్లో నువ్వు ఉండు, అలాగే నీ భర్తకి ఎవరు అన్యాయం చేస్తున్నారో, నీ భర్త ప్రాణాలు తీయాలని ఎవరు అనుకుంటున్నారో వాళ్ళ గురించి ఇప్పటి నుండే ఎంక్వైరీ చేస్తూ ఉండు. నేను కొన్ని పనులనేవి నాకు చాలా ఉంటాయి. నువ్వు అప్పుడప్పుడు నాకు నీ విషయంలో సలహా అడిగినా ఒకవేళ హెల్ప్ అడిగినా నేను చేస్తాను. ఈ ఇంట్లో హ్యాపీగా ఉండొచ్చు అని అంటారు. ఇక జడ్జి గారు సుమతి. ఇక తనని నమస్కారం చేస్తూ ఆపదలో ఆదుకున్నారు, ఖచ్చితంగా నా భర్తని నేను కాపాడుకుంటాను అని అంటుంది లక్ష్మి. ఇక సుమతి నవ్వుతూ, చూడు లక్ష్మి, నా భర్తని నేను కాపాడుకుంటాను అన్నప్పుడే మీ బంధం గట్టిదని నాకు అర్థమైంది. ఇక విడాకుల గురించి మర్చిపో, నీ విహారీ భర్తని కాపాడుకో అని అంటారు. ఇక లక్ష్మి పాపం తన్ని నమస్కారం చేస్తూ బాధపడుతూ తన గెస్ట్ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.